Tirumala laddu వ్యవహారంపై నిన్న సుప్రీంకోర్టులో అయితే విచారణ జరిగింది, మనందరికీ తెలుసు. అయితే వైసీపీ ఈ విచారణనే గెలుపుగా భావించి అసలు పూర్తిగా కేసును కొట్టేశారన్న స్థాయిలో ఆనందపడుతుంది. మరి అంతలా ఆనందపడాల్సిన అంశం నిన్న ఏం జరిగిందో నాకు అర్థం కాల. ఒక విషయం కోర్టు స్పష్టంగా చెప్పింది, ఈ సిట్టుతో కొనసాగించాలి అనుకుంటున్నారా లేదా స్వతంత్ర దర్యాప్తు సంస్థకు ఈ కేసును ఇవ్వాలి అనుకుంటున్నారా అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు అడిగింది. మరి కేంద్ర ప్రభుత్వాన్ని ఈ కేసు ఎలా కొనసాగించాలి అని అడిగిందంటే కేసులో వాస్తవాలు ఉన్నట్టా లేనట్టా? నిజంగానే వైసీపీ చెబుతున్నట్టుగా ఏమీ లేకుండానే ఇదేదో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్రామాలు ఆడింది లేదా చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్పాడని కోర్టు భావించుంటే అసలు దీని మీద విచారణ అవసరం లేదని కేసును కొట్టేస్తారు. కానీ సుప్రీంకోర్టు ఏమంది, ఇప్పుడు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిట్ వేసింది, దాన్ని కొనసాగిస్తే సరిపోతుందా లేదా ఇష్యూ పెద్దది కాబట్టి ఏదన్నా ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థకి ఇస్తే, అంటే సిట్టింగ్ జడ్జితో కానీ సిబిఐకి ఇవ్వటం కానీ లాంటివి చేయాలా అని చెప్పి బుధవారం నాటికి చెప్పాలని చెప్పి ఆ అదనపు సోలిసిటర్ జనరల్ని అయితే కోరటం అయితే జరిగింది. సరే, బుధవారం నాటికి కేంద్ర ప్రభుత్వం తన నిర్ణయాలు చెప్తుందో, అది కాసేపు పక్కన పెడదాం. నిన్న సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యల్లో ఎవరికి ఒక రకంగా జగన్మోహన్ రెడ్డికే నష్టం. స్వతంత్ర దర్యాప్తు సంస్థకైనా రంగంలోకి దిగితే సిబిఐ, గతంలో వివేకా హత్య కేసులో జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడంటే ఫస్ట్ సిబిఐ విచారణ కావాలన్నాడు. గెలవగానే ఏమన్నాడు, సిబిఐ విచారణ వద్దన్నాడు. సరే, సునీత పట్టుబట్టి సిబిఐ విచారణ వేయించుకుంది అనుకుంటే అది వేరే విషయం. తరువాత ఏమైంది, ఎవరు దొరికిపోయారు వివేకా హత్య కేసులో? జగన్మోహన్ రెడ్డి దొరికిపోయాడు. ఒకవేళ ఈరోజు సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలేంటి, ఇలాంటి సెన్సిటివ్ విషయాల మీద మాట్లాడేటప్పుడు పూర్తి స్థాయి ఆధారాలు వచ్చిన తర్వాత మాట్లాడితే మంచిది. ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తులు ఆ పబ్లిక్ మీటింగ్లో ఇలాంటి మాటలు మాట్లాడటం కరెక్ట్ కాదు అని చెప్పి మాట్లాడింది. రెండోది ఏంటంటే, ఎందుకు రిజల్ట్ వచ్చినటువంటి ల్యాబ్ రిపోర్ట్ వచ్చిన నెల రోజుల తర్వాత ఎందుకు మాట్లాడారనే దాని మీద సుప్రీంకోర్టు అడిగింది. అయితే ఎక్కడా కూడా ఇందులో తప్పు అని చెప్పలా, ఆ ల్యాబ్ రిపోర్ట్లు తప్పని ఎక్కడా చెప్పలేదు, ఆ ఎన్డీడీబీ ఇచ్చినటువంటి రిపోర్ట్లు తప్పని చెప్పలేదు, అలాగని ఏఆర్ సంస్థ మంచిదని చెప్పి ఎక్కడ సర్టిఫికేట్ ఇవ్వలేదు. అక్కడ చెప్పింది ఏంటంటే కోట్లాది మంది భక్తుల మనోభావాల విషయాలు పబ్లిక్లో మాట్లాడి ఉండకూడదు అనేది సుప్రీంకోర్టు అభిప్రాయం. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, కోర్టుని ఇక్కడే తప్పుదోవ పట్టించారు. చంద్రబాబు గారు పబ్లిక్లో ఈ మాటలు మాట్లాడలేదు. అది నాలుగు గోడల మధ్య ఎమ్మెల్యేలతో జరుగుతున్నటువంటి ఒక సమావేశం. నాలుగు గోడల మధ్య ఎమ్మెల్యేల దగ్గర జరుగుతున్నటువంటి ఒక సమావేశం. ఆ సమావేశంలో వేరొక విషయాలు మాట్లాడుతూ అనుకోని సందర్భంలో ఈ లడ్డూ గురించి మాట్లాడారు. అది కూడా 30 సెకండ్లు మాత్రమే. వీళ్ళు ఎంత ఇదంటే గతంలో టీటీడీ లడ్డూలో కూడా కల్తీ చేశారు, నేతిలో కూడా ఆ జంతు కొవ్వును వాడారంట అని చెప్పి ఒక మాట అన్నారు అంతే. అక్కడి నుంచి సాగదీలా దాన్ని వదిలేశారు. సో ఇక్కడ కోర్టుని ఎక్కడ తప్పు పట్టించారంటే పబ్లిక్ మీటింగ్లో మాట్లాడారని తప్పు పట్టించారు. రెండోది, కోర్టు అడిగిన మరొక ప్రశ్న ఏంటంటే ఎందుకు నెల రోజుల తర్వాత దీన్ని మాట్లాడాల్సి వచ్చిందని. దానికి ఆల్రెడీ చంద్రబాబు గారు ప్రజలకు సమాధానం చెప్పారు. ఏమని, ఇది ఒక సెన్సిటివ్ విషయం, ఇలాంటిదేదో నాకు దొరికింది కదా అని చెప్పి నేను వెంటనే బయట పెడితే అది కోట్లాది మంది భక్తుల మనోభావాల విషయం. 1కి 10 సార్లు ఆలోచించాలి, 10 మంది అభిప్రాయాలు తీసుకోవాలి, 1కి 4 సార్లు క్రాస్ టెస్ట్ చేసుకోవాలి, అది నిజము అని తేలితేనే దాని గురించి మాట్లాడాలని చెప్పి చంద్రబాబు గారు 1కి 10 సార్లు ఆలోచించారు. బట్ మీకు తెలియాల్సింది ఏంటంటే చంద్రబాబు గారు మాట్లాడటానికంటే ముందే ఏఆర్ డైరీని బ్లాక్ లిస్ట్లో పెట్టారు, నందినికి ఆల్రెడీ కాంట్రాక్ట్ ఇచ్చారు, ఏఆర్ డైరీ మీద విచారణకు కూడా అప్పటికే అధికారులు సిద్ధమయ్యారు. అంటే ఈ అన్ని నెల రోజుల గ్యాప్లో జరిగాయి కదా, జరగలేదా? జరిగాయి కదా. చంద్రబాబు గారు ఏమన్నా మాట్లాడిన తర్వాతే నందినిని పక్కన పెట్టారు, ఆ ఏఆర్ సంస్థను పక్కన పెట్టి నందిని తెచ్చారా? అప్పటికే నందిని నేతిని తెచ్చి వాడేస్తున్నారు, కానీ ఎవరికీ తెలియదు, ఎందుకంటే ఇది చెప్పాల్సిన విషయం కాదు కాబట్టి. నిన్న అడిగిన కోర్టు అడిగిన ప్రశ్నలు అవే, దానికి సంబంధించి ఒక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. ఇది నిన్న కోర్టు ఏమడిగింది? లడ్డూ వ్యవహారంలో మీ వైఖరి ఏంటి? ఎవరిని అడిగింది? కేంద్ర ప్రభుత్వాన్ని అడిగింది. సిట్నే కొనసాగించాలా, కేంద్ర దర్యాప్తు అవసరమా? ఇప్పుడు చెప్పండి, వైసీపీ బ్యాచ్ అంతా ఇప్పుడు సమాధానం చెప్పాలా? కోర్టు ఏమని అడిగిందంటే సిట్టును కొనసాగించాలా లేదా కేంద్ర దర్యాప్తు అంటే స్వతంత్ర దర్యాప్తు కావాలని మీరు అనుకుంటున్నారా అని కోరింది. అంటే కేసులో పస ఉందా పసలేదా? సుప్రీంకోర్టు కల్తీ జరగలేదు అని భావించి ఉంటే ఎందుకు దర్యాప్తు గురించి మాట్లాడుతుంది? ఈ కేసును క్లోజ్ చేస్తున్నామని మూసేసేది కదా. సుప్రీంకోర్టు ఏమంటది? రాష్ట్ర ప్రభుత్వమే చేయాలా కేంద్ర ప్రభుత్వం చేయాలా అని ఎవరిని అడిగింది? కేంద్రాన్ని అడిగింది. కేంద్రం సమాధానం చెప్పు, దేంటనేది పక్కన పెడదాం. మరి నిన్నటి నుంచి వైసీపీ పేటీఎం బ్యాచ్ కానీ వైసీపీ నేతలు కానీ ఓ ఎగిరెగిరి పడుతున్నారు కదా. మరి నిజంగానే జగన్మోహన్ రెడ్డి సచ్చీలుడు, కల్తీ జరగలేదని కోర్టు భావించుంటే ఎందుకు విచారణ కొనసాగించాలని అడుగుతుంది? నాకు అర్థం కాలేదు. ఇప్పుడు కోర్టు తప్పు చేయలేదని భావించింది అనుకో జగన్మోహన్ రెడ్డి, కల్తీ జరగలేదని కోర్టు భావించింది అనుకోండి, విచారణ ఎందుకు? కొట్టేయొచ్చు కదా కేసు. అంటే కోర్టు ఎక్కడా కూడా కల్తీ జరగలేదని భావించలా, కల్తీ లేదని కోర్టు ఎక్కడా చెప్పలా. అర్థమైందా? కాకపోతే వచ్చిన ఫలితాలు ఎంతవరకు కరెక్ట్ అనే దాని మీద కోర్టు సందేహం వ్యక్తం చేసింది. అంటే కేవలం ఎన్డీడీబీ నుంచి మాత్రమే తీసుకున్నారు, సో ఇతర ల్యాబుల నుంచి ఏమైనా తీసుకున్నారా, ఆ రిపోర్టు 100కు 100% కరెక్ట్ అని నమ్మొచ్చా అనే అంశాల మీద అనుమానం వ్యక్తం చేసింది తప్ప కల్తీ జరగలేదు అని కోర్టు చెప్పలా. చెబితే అసలు ఈరోజు విచారణ లేదు, కేసు నిన్నటితో క్లోజు, నిన్న సాయంత్రం క్లోజ్ చేస్తే ఈ పాటికి అయిపోను కదా. మరి ఎందుకు మీరు ఎగిరి పడుతున్నారు? నేనేం అడిగింది? చంద్రబాబు గారినే విమర్శించాల. ఒకే ఒక మాట, ముఖ్యమంత్రి హోదాలో ఉండి పబ్లిక్లో ఇలాంటి మాటలు మాట్లాడి ఉండకూడదు, ఇది మనోభావాలతో సంబంధించినటువంటి వ్యవహారం. ఆయన పబ్లిక్లో మాట్లాడాలా, ప్రజలకు కావాలని చెప్పలా. కాకపోతే ఆయన మాట్లాడే ఎమ్మెల్యేలతో మాట్లాడే సమయంలో రికార్డ్ అయినటువంటి వీడియో బయటకు రావడంతో ఇది జరిగింది. సరే, అది ప్రజలకు ఆయన చెప్పుకున్నాడు అనుకోండి. అక్టోబర్ 3 నాటికి స్పష్టత ఇవ్వండి, కేంద్రానికి సుప్రీంకోర్టు ఆదేశం. దేవుడినైనా రాజకీయాలకు దూరంగా ఉంచాలి, నెయ్యి కల్తీ అయినట్లు ఆధారాలుంటే చూపాలి. సో ఇక్కడ ఏమంటుంది కోర్టు? కల్తీ జరగలేదని చెప్పలా, నెయ్యి కల్తీ అయింది అంటున్నారు కదా, దానికి స్పష్టమైన ఆధారాలు ఉంటే చూపించండి అంటున్నారు. సిట్ అందుకే ఏర్పాటు చేసింది, ఆధారాలు వస్తాయి. విచారణ పూర్తి కాకుండానే మీడియా ముందు మాట్లాడటం ఏంటి సుప్రీంకోర్టు? ఇదిగో ఇది వాళ్ళు తప్పుదోవ పట్టించింది. మీడియా ముందు అంటే ఇది పబ్లిక్లో మాట్లాడిన మాట కాదు, ఇది పబ్లిక్లో మాట్లాడిన మాట కాదు. కాకపోతే ఏమంటుందంటే విచారణ పూర్తయిన తర్వాత మాట్లాడవచ్చు కదా, అసలు విచారణే ప్రారంభించక ముందు ఎందుకు కల్తీ లడ్డు గురించి మాట్లాడాలి అని చెప్పి కోర్టు నిన్న అభిప్రాయపడింది తప్ప కేసులో ఎక్కడా కోర్టు రాజీ పడలేదు. జగన్మోహన్ రెడ్డికి సర్టిఫికేట్ ఇవ్వలేదు, చంద్రబాబు గారిని కానీ కూటమి ప్రభుత్వాన్ని కోర్టు ఎక్కడ విమర్శించాల. ఇది ఒకటే కాదు, దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది. మీరు సాక్షి చూస్తే సాక్షిలో 1కి 100 కల్పించి రాసుకుంటాడు. గతంలో వివేక హత్య కేసులో కోర్టు వీళ్ళకి అక్షంతలైతే జగన్కు అనుకూలంగా కోర్టు మాట్లాడిందని రాసుకున్నటువంటి దౌర్భాగ్యులు వాళ్ళు. కాబట్టి ఏదైనా చేస్తారు. సో నెయ్యి కల్తీ వివాదంపై సిట్టునే కొనసాగించాలా, స్వతంత్ర సంస్థను వేయాలా? ఇదే కదా ఇందాక ఆ పేపర్లో చదివింది కూడా మనం అదే కదా, కేంద్రాన్ని కోరింది ఇదే. మరి ఎందుకు మీరు రంకెలేస్తున్నారు నాకు అర్థం కాల. సోలిసిటరీ జనరల్ అభిప్రాయం కోరిన supreme court తదుపరి విచారణ గురువారానికి వాయిదా. దేవుడి విషయంలో రాజకీయాలు తగవని వ్యాఖ్య. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు అనేది పక్కన పెడితే ఎవరైనా సరే దేవుడి విషయాల్లో రాజకీయాలకు దూరంగా ఉంచాలి అని భావిస్తున్నారు. ఇక్కడ కూడా చంద్రబాబు గారు ఎక్కడా దేవుడి విషయంలో రాజకీయం చేయలే. నిజంగా జగన్మోహన్ రెడ్డి లాగా రాజకీయం చేసే ఉద్దేశం ఉంటే రిపోర్టు వచ్చిన మర్నాడే ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డిని విమర్శిద్దరు, దానికోసమే స్పెషల్గా ఒక ప్రెస్ మీట్ పెడుదురు. కానీ చంద్రబాబు గారు నెల రోజుల పాటు మాట్లాడాల. ఎందుకు? ఇది సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి దీని మీద చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇంకో 10 తప్పులు చేస్తున్నాడు. ఇంత చెప్పిన జగన్మోహన్ రెడ్డి తిరుమల వెళ్ళలేకపోయాడు. నువ్వు తిరుమలలో కల్తీ చేయలేదని నువ్వే అంటావు, దేవుడి మీద విశ్వాసం ఉందని నువ్వే అంటావు, తిరుమల వెళ్ళంటే నేను డిక్లరేషన్ ఇవ్వను అంటావు. ఎందుకని? జగన్మోహన్ రెడ్డి హిందువులకు అది కూడా సమాధానం చెప్పాలా? సరే, కోర్టులో ఏం తీర్పు వస్తుందని పక్కన పెడితే ఆల్రెడీ ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి నైజం బయటపడిపోయింది. ఎప్పుడూ భార్యతో ఎప్పుడూ గుడికి వెళ్ళలేదు, 5 ఏళ్ల పాటు ఒంటరిగానే ఆ శ్రీవారికి వస్త్రాలు సమర్పించాడు. అది అత్యంత దౌర్భాగ్యమైన పరిస్థితి. ఇకపోతే ఇప్పుడు కూడా తన భార్యను తీసుకుని గుడికి వెళ్తాడంటే అది కూడా లేదు. గుడికి వెళ్తా కాలినడకని వెళ్తానని కాసేపు అన్నాడు, కాలినొప్పి పట్టింది డైరెక్ట్గా వెళ్తానని కాసేపు అన్నాడు, ఆ తూచి చంద్రబాబు నాయుడు అడ్డుకుంటున్నాడని కాసేపు అన్నాడు. చంద్రబాబు నాయుడు నీకు నోటీస్ ఇచ్చాడా? నువ్వు గుడికి వెళ్తే నీతో పాటు నలుగురు నీ సెక్యూరిటీ వస్తే సరిపోతుంది, నీకెందుకు మంది మార్బలం? మీ నాయకులకి ఇచ్చారు నోటీసులు, నీకు ఇవ్వలా, నేను వెళ్ళొద్దని చెప్పలా, నువ్వు డిక్లరేషన్ ఇవ్వలేక మానేసావు. హిందువులు గమనిస్తున్నారు నువ్వు ఎందుకు మానేసావనేది అందరికీ తెలుసు. కోర్టులో ఏమొద్దో పక్కన పెడదాం. కాబట్టి ఇక్కడ ఎక్కడా కూడా supreme court దేని గురించి కూడా టీడీపీని కానీ కూటమి ప్రభుత్వాన్ని కానీ ఏమీ విచారించలేదు. సిట్టు దర్యాప్తును కూడా అడ్డుకోలేదు. ఆల్రెడీ సిట్టు తన పని తాను చేసుకుంటూ పోతుంది. జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఉలిక్కి పడ్డాడు అంటే ఈ సిట్టు విచారణలో ఎక్కడ కూపీ లాగితే ఇదవుద్దు అని చెప్పి కేసులు నీరుగార్చడం కోసమే supreme court కి వెళ్ళాడు తప్ప, సుప్రీం పోనీ ఏఆర్ సంస్థ చెప్పిందా మేము 4 ట్యాంకర్లు ఇచ్చాం, మిగతా 4 ట్యాంకర్లు అసలు మావి కాదు, మాకు సంబంధం లేదని ఏఆర్ సంస్థ చెప్పిందా? ఏఆర్ సంస్థే 4 ట్యాంకర్లు ఇచ్చామని చెప్పనప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలాగ 4 ట్యాంకర్లు అని చెప్తాడు? నేతిని పంపిన సంస్థే చెప్పలేదు కదా మేము 4 ట్యాంకర్లు ఇచ్చాం, మిగతా 4 మాకు సంస్థ సంబంధం లేదని ఆ సంస్థ చెప్పలేదు కదా. అంటే 8 ట్యాంకర్లు వచ్చాయి కదా, అది టీటీడీలో రికార్డ్ అయి ఉంది కదా, మొత్తం ఎక్కడికి పారిపోతారు?
రేపు విచారణ ప్రారంభమైన తర్వాత సిట్టు మొత్తం బయటికి లాగితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి భాగోతం బయటపడుతుంది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డికి ఒక రకంగా సుప్రీంకోర్టులో ఇది ఎదురు దెబ్బగానే భావించాలా. నిజంగా స్వతంత్ర దర్యాప్తు సంస్థకి ఇస్తే జగన్మోహన్ రెడ్డి మెడకు ఉచ్చు బిగించుకోవడం ఖాయం.